పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశీలకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మే 1వ తేదీ నుంచి 379 రోజుల పాటు దేవగురువైనటువంటి బృహస్పతి అంటే గురుడు వృషభ రాశిలో సంచరిస్తాడు. వృషభ రాశిలో సంచరించేటటువంటి ఈ 379 రోజులు Tula rasi వారికి ఎటువంటి ఫలితాలు ఇస్తాడు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? కారణం ఏమిటంటే Tula rasi కి అష్టమ స్థానంలో గురుడు యొక్క సంచారం జరుగుతుంది. ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకుందాం. Tula rasi వారికి సహజంగా కనుక అంటే ఏ రాశి వారికైనా సరే గురుడు సహజ ధనకారకుడు. అన్ని రాశుల వారికి కూడా ధనాన్ని, యోగాన్ని ఇచ్చేటటువంటి వాడు. ఎవరికైనా సరే ఏ కార్యము తలపెట్టినా, అంటే అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వివాహమైనా, సంతానమైనా, లేదా గృహయోగానికైనా, దేనికైనా సరే ప్రధానంగా కావాల్సింది ఏమిటి అంటే గురుబలం. అటువంటి గురుడు మంచి స్థానాలలో ఉన్నప్పుడు గురు బలం పెరుగుతుంది. అటువంటి గురుడు పాపస్థానాలలో, ఇప్పుడు 8వ స్థానం అనేది పాపస్థానమే Tula rasi వారికి. ఇలా పాపస్థానాలలో ఉన్నప్పుడు గురుబలం తగ్గుతుంది. పైగా శుభగ్రహం పాపస్థానంలో ఉండటం యోగాన్ని కలిగించదు. ఇటువంటి సందర్భంలో ఈ 379 రోజుల్లో కొన్ని జాగ్రత్తలు పాటించాలి. మరి 379 రోజులు ప్రతికూలంగానే ఉంటుందా అంటే ఉండదు. అందుట్లో 122 రోజుల పాటు అంటే 2024వ సంవత్సరం అక్టోబర్ 9వ తేదీ నుంచి 2025 ఫిబ్రవరి 8వ తేదీ వరకు 122 రోజుల పాటు గురుడు వక్రంలో సంచరిస్తాడు. ఆ వక్రంలో సంచరించేటటువంటి రోజులలో Tula rasi వారికి యోగాన్ని కలిగిస్తాడు. మిగిలినటువంటి రోజులలో కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తాడు. ఒక్కసారి ఫలితాలు, ఇప్పుడు చెప్పేటటువంటి ఫలితాలు దయచేసి ఎవరిని కూడా భయపెట్టడానికో బాధ పెట్టడానికో చెప్తున్నటువంటివి కావు. రాబోయేటటువంటి రోజులలో ఏదైనా మీరు చేసేటటువంటి పనుల వలన ప్రతికూలతలు కనుక కలిగితే దానికి సంబంధించినటువంటి తీవ్రమైన నష్టం జరగకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవటం కోసం చెప్పేటటువంటి ఫలితాలు మాత్రమే. ఇక్కడ Tula rasi వారికి ఎలా ఉంటుంది అంటే, Tula rasi వారికి అష్టమ స్థానంలో గురుడు సంచరిస్తున్నాడు. అసలు అష్టమ స్థానం అంటే ఏమిటి? ఆయుష్కు, ఆరోగ్యానికి, ఆకస్మికమైన ఖర్చులకు, నష్టాలకు, ప్రమాదాలకు, అధికమైనటువంటి వ్యయానికి, వివాహ జీవితంలో అన్యోన్యతకు సంబంధించినటువంటి స్థానం. మీ రాశికి గురుడు ఎవరు అంటే తృతీయ షష్ఠ స్థానాధిపతి, అంటే 3 మరియు 6 స్థానాలకు అధిపతి.
తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురుడు అష్టమ స్థానంలో సంచరిస్తున్నప్పుడు మొట్టమొదటిగా దేని మీద ఎఫెక్ట్ పడుతుందంటే సోదర సంబంధాల మీద తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాడు. ఇప్పటిదాకా రామలక్ష్మణుల్లాగా ఉన్నటువంటి వారి మధ్య కూడా ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారాల కారణం చేత మనస్పర్ధలు కలిగే అవకాశం ఏర్పడుతుంది. అలానే షష్ఠ స్థానాధిపతి అయినటువంటి గురుడు అష్టమ స్థానంలో సంచరించేటప్పుడు ఆరోగ్యపరమైనటువంటి భంగం కూడా కలుగుతుంది. గురుడు ప్రధానంగా మనకున్నటువంటి అన్ని వ్యాధులలో గురుడు దేనికి సంబంధించిన వాడు అంటే షుగర్, డయాబెటీస్ వ్యాధికి కారక గ్రహం. అటువంటి గురుడు అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు ఎవరైతే Tula rasi లో జన్మించినటువంటి వారు ఈ షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారో అటువంటి వారు కొద్దిగా జాగ్రత్తలు పాటించాలి. ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు ఏం చేస్తాడంటే అధికమైనటువంటి వ్యయాన్ని కలిగిస్తాడు. ఇంకా అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు అధికమైనటువంటి వ్యయాన్ని ఇస్తున్నప్పటికీ కొన్ని ప్రతికూలమైన ఫలితాలను కూడా ఇస్తాడు. కారణం ఏమిటంటే జీవితంలో డెవలప్మెంట్స్ కోసం రుణాలు చేయవలసినటువంటి పరిస్థితిని కలిగిస్తాడు. కారణం ఏంటంటే ఇప్పుడు ఒక ఇల్లు కట్టుకోవాలి, కొంత అప్పు చేయాల్సి వస్తుంది. ఏదైనా ఒక ఉద్యోగానికి సంబంధించినటువంటి కోచింగ్ తీసుకోవాలి, కొంత అప్పు చేయాల్సి వస్తుంది. ఈ విధంగా లేదా ఇంట్లో కుమార్తె వివాహం చేయాలి, కొంత రుణం చేయవలసి వస్తుంది. ఈ విధంగా శుభకార్యాల కోసం కానీ మంచి కార్యాల కోసం కానీ రుణాలు చేయాల్సినటువంటి పరిస్థితి తీసుకొస్తాడు. అలానే తండ్రికి సంబంధించినటువంటి ఆరోగ్యం విషయంలో కూడా కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తాడు. అంటే ఒకవైపు చేసేటటువంటి పనిలో ఆటంకాలు కలిగిస్తూ ఉంటాడు. దాంతోపాటు డెవలప్మెంట్స్ కోసం అధికమైనటువంటి రుణాలు కూడా చేయవలసినటువంటి పరిస్థితులు అనేటటువంటివి తీసుకొస్తూ ఉంటాడు. ముఖ్యంగా మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో, మీరు ఎక్కడైతే వ్యాపారం చేస్తున్నారో అక్కడ కూడా ప్రతికూలమైనటువంటి వాతావరణాన్ని సృష్టిస్తాడు. గతంలో ఎవరైతే ఆర్థికంగా రుణాలు చేసి ఉన్నారో వాటికి సంబంధించినటువంటి విషయాలలో ఎక్కువగా ఇబ్బందులు కలిగిస్తాడు. అలానే ఎవరికైతే మీరు గతంలో Tula rasi వారు రుణాలు ఇచ్చి ఉన్నారో వాటిని వసూలు చేసుకోవటంలోకి వచ్చేటప్పటికీ నానా రకాలైనటువంటి ఇబ్బందులు కలిగిస్తాడు. కోర్టు కేసులు దాకా తీసుకువెళ్తాడు. అంటే మీకు న్యాయం జరుగునప్పుడు న్యాయస్థానాన్ని ఆశ్రయించాల్సినటువంటి పరిస్థితులను కూడా ఇక్కడ గురుడు తీసుకొస్తాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. కానీ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు విదేశీ యోగాన్ని కూడా కలిగిస్తాడు. విదేశాలకు వెళ్ళటం కోసం ఇక్కడ రుణాలు చేయిస్తాడు, విదేశీ యోగాన్ని కూడా కలిగిస్తాడు. విద్యార్థులైతే విద్యా సంబంధమైనటువంటి విషయాలలో ఆశించినటువంటి ఫలితాన్ని పొందటం చాలా కష్టసాధ్యంగా మారుతుంది. కాబట్టి విపరీతమైనటువంటి హార్డ్ వర్క్ చేస్తే తప్ప విద్యార్థులు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందలేకపోతూ ఉంటారు.
ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు తీవ్రమైనటువంటి ప్రయాణాలను కూడా కలిగిస్తూ ఉంటాడు. అంటే కంటిన్యూస్గా ప్రయాణాలు అనేటటువంటివి చేస్తూ ఉంటాడు, కలిగిస్తూ ఉంటాడు. ఇంకా చెప్పాలంటే ఈ అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడి యొక్క ప్రభావం కారణం చేత ఇప్పటి వరకు నా వాళ్ళు అనుకుని అని ఎవరైతే Tula rasi వారు భావిస్తున్నారో వాళ్లే ప్రతికూలంగా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇటువంటి సందర్భంలో మీ వ్యక్తిగతమైనటువంటి విషయాలను ఎవరికీ కూడా బహిర్గతం చెయ్యకుండా ఉండటం అనేది ప్రధానంగా చెప్పదగినటువంటి సూచన. మరి గురుడు మీ రాశికి ఎక్కడున్నాడంటే అష్టమ స్థానంలో ఉన్నాడు. అష్టమ స్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క వీక్షణం కూడా ఎక్కడెక్కడ ఉంటుందంటే మీ రాశికి 12వ స్థానం మీద ఉంటుంది. అష్టమ స్థానంలో ఉండి 12వ స్థానాన్ని చూస్తున్నటువంటి కారణం చేత అధికమైనటువంటి వ్యయం కలగటం కానీ, ప్రయాణ సంబంధమైన సమస్యలు కానీ, ఆరోగ్య భంగం కానీ కలుగుతుంది. అలానే రెండవ స్థానంలో గురుడు ఉన్నటువంటి కారణం, రెండవ స్థానం మీద గురువీక్షణం ఉన్నటువంటి కారణం చేత కానీ ఏదో ఒక రకంగా ధనం అయితే మాత్రం అందిస్తూనే ఉంటాడు. ఆ ధనం అందిస్తుంటాడు కానీ అందించినటువంటి ధనాన్ని కూడా సత్కార్యాలకు వినియోగించేటటువంటి విధంగా చేస్తుంటాడు. కుటుంబపరమైనటువంటి విషయాలు అత్యంత జాగ్రత్త కలిగించేటటువంటి విధంగా చేస్తాడు. ఎవరైతే కుటుంబపరంగా జాగ్రత్తలు పాటిస్తారో అటువంటి వారు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకుని వెళ్తాడు. అలానే చతుర్థ స్థానం మీద కూడా గురువీక్షణ ఉన్నటువంటి కారణం చేత ఖచ్చితంగా ఈ సంవత్సరం గుడ్ న్యూస్ ఏమిటంటే Tula rasi వారికి గృహయోగం, ఎవరైతే ఇల్లు లేక గృహయోగం గురించి చాలా సంవత్సరాలుగా తప్పిస్తూ ఉన్నారో అటువంటి వారికి ఈ సంవత్సరంలో ఖచ్చితంగా గృహయోగాన్ని కలిగిస్తాడు. దానికి సంబంధించినటువంటి బ్యాంక్ లోన్స్ అవి ఇవి అన్నీ కూడా అనుకూలంగా మారి వచ్చేటటువంటి విధంగా చేస్తాడు. ఓవరాల్గా చెప్పుకుంటూ పోతే పాజిటివ్స్ కంటే నెగిటివ్స్ ఎక్కువైపోయినాయి. Tula rasi వారు ఎవరు కూడా దయచేసి భయపడకండి. ఇది కేవలం ముందు జాగ్రత్త కోసం మాత్రమే తెలియజేస్తున్నటువంటిది. ఎవరికైతే ఇప్పుడు చెప్పినటువంటి ఫలితాలతో పాటు ఇంకా కొద్దిగా వ్యతిరేకమైనటువంటి ఫలితాలు అనుభవిస్తున్నారో ఖచ్చితంగా మీ వ్యక్తిగత జాతకంలో కూడా దోషం ఉంటుంది. లేకపోతే తీవ్రమైనటువంటి వ్యతిరేకతలు ఉండవు. అటువంటి సందర్భంలో ఒకసారి మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే చక్కగా సత్ఫలితాన్ని పొందవచ్చు. ఇవి Tula rasi కి సంబంధించినటువంటి గురుడు వల్ల కలిగేటటువంటి ఫలితాలు. శుభం.